కుడిచేతి పరుగు. ఈ కథను రచించిన వారు శ్రీ భమిడి వెంకటేశ్వర్లు. ఈ కథ నవ్య వారపత్రికలో 2013 మేలో ప్రచురితమైంది. శివరామయ్యకు చటుక్కున మెలకువ వచ్చింది. ఇంకా పూర్తిగా తెల్లవారేందుకు మరో గంట టైముంది. టైం 5 కావస్తోంది. అమ్మో, యాదయ్య వచ్చేస్తాడింకా. వెధవ 15 రోజుల నుంచి కాయలేరుకుపోతున్నాడు అనుకుంటూ మంచం దిగాడు. యాదయ్య ఇళ్లల్లోని చెత్త తీసుకెడుతుంటాడు. భార్యతో చెప్పాడు శివరామయ్య, నేను కిందకు వెడుతున్నాను, తలుపేసుకో అని. బాల్కనీలో నుంచి ఎదురింటి వైపు చూశాడు. గంగాధరం గేటు బయటికొచ్చి ఫుట్పాత్ మీద గోనె సంచులు పరిచి వాటి మీద నీళ్లు చల్లి కరివేపాకు కొమ్మలు పరిచాడు రోజూలాగానే. గంగాధరం దొడ్లో కరివేపాకు చెట్టుంది. ఏడాదికి 2 సార్లు దానయ్య వచ్చి కరివేపాకు కోసుకెడుతుంటాడు. 3 ఏళ్ల నుంచి ఎవరెవరో వస్తున్నారు. ఇప్పుడు అది లేదు. అడిగిన వాళ్ళందరికీ గంగాధరం చెట్టు ఎక్కి కరివేపాకు కోసి ఇస్తాడు. అయితే ఈ మధ్య తరచుగా ఆకు పసుపు రంగు వస్తోంది. మనిషిని పెట్టి కరివేపాకు కొమ్మలు కొట్టిస్తున్నాడు 200 ఖర్చుతో. బయట పడేయగానే చాలామంది పట్టుకుపోతున్నారు. ఆదాయం మాట అటుంచి సొంత డబ్బు ఖర్చు చేయటం బాధే కదా. కాబట్టి తనే చెట్టు ఎక్కి కొమ్మలు నరికేయసాగాడు. ఈ మధ్య గంగాధరానికి కొత్త ఆలోచన కలిగింది. కరివేపాకు బాగా రాగానే రోజుకో 4-5 కొమ్మలు నరికి ఫుట్పాత్పై పెట్టి ఉచితం అని అట్టమీద రాసి ఉంచాడు. కావలసిన వాళ్ళు తీసుకెడతారని. శివరామయ్యకి కంటకింపుగా ఉండేది. వెధవబడాయి వీడును, నలుగురు ఆహా ఓహో అనుకోవాలని చేస్తున్నాడు. బజార్లో ఎవరికి చెప్పినా వచ్చి డబ్బిచ్చి కోసుకుపోతారుగా. ఆ మాటే గంగాధరంతో 2-3 సార్లు చెబితే నవ్వి ఊరుకునేవాడు. ఇప్పుడు చాలామంది ఆనందంగా కరివేపాకు తీసుకెడుతుంటే గంగాధరం దంపతులకు తృప్తిగా ఉంటోంది. శివరామయ్య డబ్బు మనిషి. లాభం లేని పని చెయ్యడు, మాట్లాడడు, గుమ్మం ఎక్కడు, ఖర్చు పనికిరాదు, ఏదోలా కానిచ్చే తత్వం. డబ్బు దాచుకోవడంపై ఆసక్తి, శ్రద్ధ. ఎప్పుడో 30 ఏళ్ల క్రితం రోడ్డు మీద ఓ మామిడి మొక్క కనబడితే పెరట్లో నాటాడు. అది పెరిగి మహావృక్షమైపోయి ఏడాది పొడుగునా కాస్తూనే ఉంటుంది. రోడ్డుపై వెళ్లే వాళ్ళు ఆబగా ఆశగా చెట్టుకాయలను చూస్తుంటారు. కరివేపాకు దానయ్య ఏడాదికి 2 సార్లొచ్చి 20,000 దాకా ముట్ట చెబుతుంటాడు. కాలనీలో ఎవరికి 2 కాయలు కూడా ఇవ్వడు.
ఎవరైనా నోరు విడిచి అడిగితే చెట్టు ఇచ్చేశాం, కాయలు కోయడం బాగుండదు కదా అంటారు శివరామయ్య దంపతులు. అయితే కరెంటు వాళ్ళు తీగలపై పడ్డ కొమ్మలను అడగకుండానే నరికేస్తున్నప్పుడు ఆ దంపతుల ఆందోళన అంతా ఇంతా కాదు. 3-4 రోజులు కాఫీతో గడిపేస్తారు. అయినా ఎవరో కొందరు రాత్రిపూట కాయలు దొంగలించేవారు. శివరామయ్యకు టెన్షన్ పెరిగేది. కాళ్ళు విరక్కొడతాను కనబడితే అనుకునేవాడు. పాపం అటువంటి అవకాశం మాత్రం రాలేదు ఇంతవరకు. 15 రోజుల నుంచి మామిడికాయలు తెగ రాలిపోవడం యాదయ్య గమనించాడు. చెత్త కోసం వచ్చినప్పుడు కాయలేరుకుని పట్టుకుపోయి బండి వాళ్లకు అమ్ముకోవడం శివరామయ్యకు తెలిసింది. 2-3 సార్లు స్వయంగా చూశాడు కూడా. అయితే యాదయ్యను అడగలేడుగా, వారించనూ లేడు. కాబట్టి కొత్త దారి కోసం ఆలోచించాడు శివరామయ్య. యాదయ్య కంటే ముందే తను మామిడికాయలు ఏరేసి బండి వాళ్లకు అమ్మడం ఆలోచనలో భాగం. యాదయ్య వస్తున్నట్టుగా డబ్బాల చప్పుడు నెమ్మదిగా వినబడుతుంటే శివరామయ్యలో కసి కోపం పెరిగేవి. సంచి తీసుకుని కిందకు మెట్ల మీదుగా హడావిడిగా దిగుతున్నాడు శివరామయ్య చీకట్లో. ఎవరూ చూడకుండా ఏరేసేయాలని తాపత్రయం, ఆరాటం. అంతే, శివరామయ్య మెట్ల మీద నుంచి కిందకి జారిపోయాడు. అమ్మో బాబోయ్ అంటూ ఎదురింటి గంగాధరం చటుక్కున పరిగెట్టాడు. మెట్ల దగ్గర శివరామయ్య అచేతనంగా పడి ఉన్నాడు. తలకు కాళ్లకు గాయాలు తగలడం, రక్తం స్రవించడం కనిపించింది అంత చీకట్లోనూ. అతని భార్యకు చెప్పి దగ్గర్లో ఉన్న ఆసుపత్రికి తీసుకెళ్లాడు గంగాధరం. 2 గంటలు ఉంచుకుని 3000 బిల్లు చేసి పంపేశారు డాక్టర్లు. తర్వాత వైద్యం పెద్దాసుపత్రిలో చేయించుకోమంటూ. పెద్దాసుపత్రి డాక్టర్లు వారం రోజుల్లో 2 లక్షలు పట్టేశారు పెద్ద మనసుతో. నెలకు 2 సార్లొచ్చి చెకప్ చేయించుకోమన్నారు. గంగాధరం అప్పుడప్పుడు శివరామయ్యను పరామర్శించేవాడు. దానం చెయ్యమన్నారు పెద్దలు. చూసావా, ఇప్పుడు నువ్వు కూడబెట్టిన లక్షలు డాక్టర్లు దోచుకుంటున్నారు. ధార్మిక ఉపన్యాసాలు ప్రవచనాలు వింటూ రెండో చెవి ద్వారా వదిలేస్తున్నావు. పుక్కిటి పురాణాలుగా కొట్టిపారేశావు అనాలనుకున్న మాటలు గొంతు మధ్యే ఆగిపోయేవి. అయితే ఇప్పుడు శివరామయ్య నిద్రలో కలవరిస్తూనే ఉన్నాడు. యాదయ్యగాడు మామిడికాయలు ఏరుకుపోతున్నాడు. రోడ్డు మీదెవడో కాయల్ని రాళ్లతో కొడుతున్నాడు. వెళ్ళు, నా దగ్గర కూర్చుని ఏం చేద్దామని అంటూ. కొంతమందికి డబ్బు పట్ల వ్యామోహం అలాగే ఉంటుందేమో ఏం జరిగినా. కథ సమాప్తం.
గుండుగాడు ఈ కథను రచించిన వారు అనురాధ గారు. ఈ కథ నవ్య వారపత్రికలో ఏప్రిల్ 2013లో ప్రచురితమైంది. నన్ను అందరూ గుండు అని పిలుస్తారు. నా అసలు పేరు అది కాదు, నా పేరు ప్రమోద్. కానీ నాన్నమ్మ నేను గుండులా ఉంటానని అలా అంటుంది. అదే నా ముద్దు పేరు అయిపోయింది. నాకు కూడా ఆ పిలుపు చాలా ఇష్టం. నాకు మాటలు ఎక్కువ రావు, కానీ చిన్నపిల్లలకు ఆలోచనలు ఇష్టాలు ఉంటాయి. పెద్దవాళ్ళు మమ్మల్ని అర్థం చేసుకోరు. అమ్మ అర్థం చేసుకుంటుంది, కానీ అమ్మకు టైం ఉండదు. అమ్మలు ఉద్యోగం చేసేవాళ్ళు అందరూ నాలాగే ఆలోచిస్తారేమో. నేను అమెరికాలో పుట్టాను. నేను పుట్టినప్పుడు అమ్మమ్మ వచ్చింది. అమ్మ నాన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. ఆఫీస్ పని మీద కొన్నాళ్లకు అమెరికా వచ్చారు. నేను అందుకే అక్కడ పుట్టాను. 6 నెలల అమ్మమ్మ ఉంది. అంతకన్నా అమెరికాలో ఉండనివ్వరట కదా. ఆ తర్వాత నాన్నమ్మ వచ్చింది. నాన్నమ్మ 6 నెలలుంది. నేను పుట్టిన 2 నెలల తర్వాత అమ్మ సెలవు లేదంటూ ఉద్యోగంలో జాయిన్ అయ్యింది. అందుకే నేను అమ్మ ఒడిలో కన్నా అమ్మమ్మ నాన్నమ్మ ఒడిలో పెరిగాను. నాన్నమ్మ కూడా 6 నెలలు ఉంది. ఒకరి దగ్గర అలవాటయ్యేసరికి వాళ్ళు దూరం అయిపోతారు. మళ్ళీ ఇంకొకరు. అమ్మా నాన్న మాత్రం మారడం లేదు. నాన్నమ్మ వెళ్ళిపోయే ముందు నన్ను డే కేర్లో పెట్టారు. కొత్త స్థలం, నాకు భయం భయంగా ఉండేది. నాలాంటి పిల్లలు చాలామంది ఉన్నారు. అమ్మలాగా వాళ్ళ అమ్మలు కూడా ఉద్యోగాలు చేస్తున్నారేమో. కొంతమంది అమ్మలు ఇంకా చదువుకుంటున్నారట. డే కేర్లో అందరూ తెలుగు వాళ్లే ఉండరు, అన్ని భాషల వాళ్ళు ఉంటారు. వాళ్ళందరిలో కలవాలంటే నాకు భయం. అమ్మ వదిలిపెట్టి వెళ్ళినప్పటి నుంచి చాలాసేపు ఏడ్చాను. ఏడ్చి ఏడ్చి నాకు నిద్రొచ్చింది. నిద్ర లేచాక అంతా కొత్తగా అనిపించి మళ్ళీ ఏడ్చాను. ఆకలి కూడా వేస్తోంది. అక్కడ ఎవరి భోజనం వాళ్ళు చెయ్యాలి. హై చైర్లో కూర్చోపెట్టి అమ్మ కలిపిన పప్పు అన్నం నా ముందు పెట్టారు. నాకు తినడం రాదు, కానీ అక్కడ పిల్లలందరూ వాళ్లే తింటారుట. నేను నిద్ర లేచేసరికి లంచ్ అవర్ అయిపోయింది. హై చైర్లో కూర్చున్నాను. నా ముందర డబ్బాలో అన్నం, స్పూను. రోజు నాన్నమ్మ కథలు చెప్తూ తిప్పుతూ తినిపించేది. ఇక్కడ నాన్నమ్మ లేదు కదా. మళ్ళీ ఏడుపు వచ్చింది. Don't cry baby అంది నాని. మెల్లిగా స్పూన్తో ఎలా తినాలో చెప్పింది. నాకు నాన్నమ్మ జ్ఞాపకం వచ్చి అన్నం తినబుద్ధి కాలేదు. కొంచెం తిన్నానంతే. ఇంటికి వచ్చాక ఉన్న డబ్బాలన్నీ నిండుగా ఉన్నాయి. దానితో అమ్మకు బాధ. గుండుగాడు ఇవాళ ఏమీ తినలేదండి అంది అమ్మ నాన్నతో.
ఆ ఆకలి వేస్తే వాడే తింటాడు, నువ్వాడికి గారం మప్పకు, మా అమ్మ వాణ్ణి నెత్తికెక్కించుకుని పాడు చేసింది అన్నారు నాన్న. నాన్నతో వాదించడం ఇష్టం లేని అమ్మ పని మానుకుని నాకు రాత్రి అన్నం తినిపించడానికి ప్రయత్నిస్తుంది. అమ్మ కూడా తిప్పుతూ కథలు చెప్తూ అన్నం పెడుతుంది. నాకది ఎంత బాగుంటుందో. కానీ అమ్మకు అలా రోజూ చెయ్యడానికి కుదరదు. ఆఫీస్లో చాలా పని ఉంటుందట. జలుబు చేసినా జ్వరం వచ్చినా డే కేర్లో ఉంచుకోరు. మిగిలిన పిల్లలకి ఇన్ఫెక్షన్ వస్తుందట. చలికాలం చాలామందికి చెవి ఇన్ఫెక్షన్ వస్తుంది. ఒకసారి నాకు కూడా జలుబు చేసి ఇన్ఫెక్షన్ వచ్చింది. అందుకని అమ్మ ఒక నానీని మాట్లాడింది. నాని రావడంతో నేను ఇంట్లోనూ ఉండేవాణ్ణి. నాని నాకు అస్సలు ఇష్టం లేదు. అమ్మ ఆఫీస్ మానేసి నా దగ్గర ఉండొచ్చు కదా, అలా అయితే నాకు చాలా బాగుంటుంది. కానీ అది జరగదు కదా. నానితో అలవాటు పడ్డానికి ప్రయత్నించేవాణ్ణి. నాన్నమ్మలా నాని ఎందుకు చేస్తుంది? నేను తినకపోయినా ఏం బాధపడదు. అమ్మకు మాత్రం తిన్నానని చెప్పేది. అనుమానం ఉన్నా అమ్మకు నమ్మక తప్పదు. 2 నెలల్లో ఈ నాని మానేసి కొత్త నాని వచ్చింది. నాకు నిజంగా ఏడుపు వస్తోంది. ఏ ఒక్కరూ నా దగ్గర సరిగా ఉండరు. నా చిన్ని మనసు ఇంతమందిని ఎలా అర్థం చేసుకుంటుంది? అలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కొత్త వాళ్ళు వస్తుంటే నాకు చాలా భయంగా ఉంటుంది. ఈ నాని పర్వాలేదు, చాలా బాగుంది. నాతో పాటు ఆడుకునేది, బయటకు తిప్పేది, నాకు ప్రేమగా అన్నం తినిపించేది. అమ్మ కూడా చాలా ఆనందపడింది. ఎందుకంటే నేను బరువు పెరిగానట. మా నాని పేరు లూసీ. నన్ను ఆడించేందుకు బయటకు తీసుకువెళ్లేది. అపార్ట్మెంట్లో ఉన్న పిల్లలందరూ అక్కడికే వస్తారు. చాలామంది అమ్మలతో వస్తారు. వాళ్ళందర్నీ చూశాక నాకు కూడా అమ్మ కావాలనిపిస్తుంది. అమ్మ ఎప్పుడూ నాతోనే ఉంటే ఎంత బావుంటుంది. అమ్మ 2-3 సార్లు ఉద్యోగం మానేస్తానని నాన్నతో చెప్పింది. నాన్న కోపం వచ్చింది. ఇంత మంచి ఉద్యోగం మానేస్తే మళ్ళీ నీకు ఉద్యోగం దొరకాలంటే ఎంత కష్టమో తెలుసా? నా ఒక్కడి సంపాదనతో మన కోరికలన్నీ తీరడం చాలా కష్టం అన్నారు. కోరికలంటే ఏమిటి? అమ్మ ఎప్పుడూ నా దగ్గర ఉండాలి, అది నా కోరిక. 3 నెలల తర్వాత లూసీ రావడం మానేసింది. ఇంకొక నానీని వెతకడానికి ప్రయత్నాలు. నాని దొరికేదాకా అమ్మ ఇంటి నుంచే పనిచేసేది. భలే భలే, నాకెంత బాగుందో. అమ్మ నా ముందు బొమ్మలు పడేసి తన పని చేసుకునేది. మధ్య మధ్యలో లేచి నాకు పాలు అన్నం తినిపించేది. ఇది నాకు చాలా బాగుంది. అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. అమ్మకు కూడా నేనంటే ఇష్టం. మా బుజ్జిగాడు బంగారు కొండ అంటుంది. ఇంకో నాని వస్తే అమ్మ మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ఈ మారుతున్న వాళ్లతో ఎలా అడ్జస్ట్ అవ్వాలి? నన్ను వాళ్ళు అర్థం చేసుకోవాలా, లేక నేను వాళ్ళని అర్థం చేసుకోవాలా? ఒకరి తర్వాత ఒకళ్ళు మారుతున్నారు. ఎప్పుడు ఏ నాని మారుతుందో తెలియదు. అమ్మ నా కోసం బోలెడు బొమ్మలు తెస్తుంది. అమ్మకు నేనంటే ఇష్టమే.
నాకు చాలా కోపం వస్తుంది, ఏడుపు కూడా వస్తుంది. ఒక్కోసారి కోపం వచ్చినప్పుడు అందరి మీద ఉమ్ముతాను. కానీ అది తప్పుట, అలా చెయ్యకూడదని అమ్మ చెప్పింది. నేనేం చెయ్యాలి? నాకు కోపం వస్తే ఏం చెయ్యాలి? నాకిష్టం లేదని ఎలా చెప్పాలి? నాకు బొమ్మలు వద్దు, అమ్మ కావాలి. అమ్మ తినిపించే గోరుముద్దలు కావాలి. అమ్మ కౌగిలి కావాలి. అమ్మ పాడే లాలిపాట కావాలి. నాకు అమ్మ తప్ప ఎవ్వరూ వద్దు. కథ సమాప్తం.